Welcome to TJ24 news. ఈరోజు స్థానిక ఐ ఎఫ్ టి యు కార్యాలయంలో సింగరేణి సులబ్ వర్కర్స్ యూనియన్ ఐ ఎఫ్ టి యు పట్టణ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డి బ్రహ్మానందం సింగరేణి సులబ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పాల్గొని మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా విధులు నిర్వహిస్తున్న సులభ్ కాంట్రాక్టు కార్మికులకు సింగరేణి యాజమాన్యం సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ సంస్థ హక్కులు సౌకర్యం కల్పించడంలో వైఫల్యం చెందిందన్నారు. గత 15 సంవత్సరాలుగా సింగరేణి వ్యాప్తంగా ఐ ఎఫ్ టి యు ఆధ్వర్యంలో సింగరేణిలో పనిచేసే సులబ్ workers ESI, EPF, bonus, insurance సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. అయినప్పటికీ సింగరేణి యాజమాన్యం సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ స్పందించడం లేదు. అనేకసార్లు అధికారులను కలిసినప్పటికీ సింగరేణి అధికారులు పట్టించుకోవడం లేదని, సులభ్ సంస్థ పైన చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో సింగరేణి యాజమాన్యం వైఫల్యం చెందుతుందన్నారు. ఇప్పటికైనా సింగరేణిలో పనిచేసే సులభ్ కాంట్రాక్ట్ వర్క్ కార్మికులకు అందరికీ ఈఎస్ఐ, ఈపీఎఫ్, బోనస్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, గత 8 నెలలుగా పెండింగ్లో ఉన్న ఏరియర్స్ తక్షణమే చెల్లించాలని సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ సమావేశంలో సులభ్ పట్టణ నాయకులు నాగరాజు, నర్సయ్య, వెంకటేష్, శివ, డానియల్, రాజు, మణి, ఉమా, సారమ్మ, లక్ష్మి, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఐఎఫ్టియు ఐఎఫ్టియు చెల్లించాలి. సింగరేణి సులభ కార్మికులకు 8 నెలలుగా పెండింగ్ లో ఉన్న బోనస్ ను చెల్లించాలి. 8 నెలలుగా పెండింగ్ లో ఉన్న బోనస్ ను చెల్లించాలి. సింగరేణి సులభ కార్మికులకు 8 నెలల పెండింగ్ లో ఉన్న బోనస్ ను ఐఎఫ్టియు ఐఎఫ్టియు వర్ధిల్లాలి. సింగరేణి సులభ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. సింగరేణి సులభ వర్కర్స్ యూనియన్. సింగరేణి యాజమాన్యం, సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ రెండు కలిపి సింగరేణి వ్యాప్తంగా పనిచేసేటటువంటి సులభ కార్మికులకు గత 15 సంవత్సరాలుగా సిఎంపిఎఫ్, ఈఎస్ఐ, ఈపీఎఫ్ అదేవిధంగా బోనస్ సౌకర్యం కల్పించడంలో వైఫల్యం చెందుతున్నారు. సింగరేణి యాజమాన్యానికి రిప్రజెంటేషన్ చేస్తే మేము సులభులకు ఇచ్చినాం కదా టెండర్ అనే పద్ధతిలో వాళ్ళు చూస్తున్నారు. ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా సింగరేణి యాజమాన్యం సులభ సంస్థను ఒప్పించేటటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యాన్ని. కానీ ఇవాళ ఏదో ఒక మార్గాన సింగరేణి యాజమాన్యం కూడా సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ మీద పెట్టి ఇవాళ సులభ్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు హక్కులు రాకుండా ఇవాళ అడ్డుపడేటటువంటి ప్రయత్నాలు, ప్రయోగాలు అన్ని జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా Singareni collieries contract workers union IFTU తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. సింగరేణిలో పనిచేసేటటువంటి సులభ్ కార్మికులకు అందరికీ కూడా ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, సులభ్ ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ ఈఎస్ఐ, ఈపీఎఫ్, అదేవిధంగా బోనసు, పెండింగ్లో ఉన్నటువంటి 8 నెలలకు సంబంధించినటువంటి ఏరియర్స్ తప్పకుండా చెల్లించాలని చెప్పేసి తక్షణమే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ నెల 27వ తారీఖు రోజున కొత్తగూడెంలోని హెడ్ ఆఫీస్ కార్యాలయం ముందు సింగరేణి సులభ్ వర్కర్స్ యూనియన్ తరఫున ధర్నా చేయబోతున్నాం. కనుక సింగరేణి యాజమాన్యం అదేవిధంగా సులభ్ సంస్థ తక్షణమే కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు సౌకర్యాలు అమలు చేయాలని, అమలు చేయని యెడల ఈ యొక్క హెడ్ ఆఫీస్ ధర్నాతో కాకుండా సింగరేణి భవన్ ముట్టడిస్తాం, ఏఎల్సీ ఆర్ఎల్సీ కార్యాలయాలు ముట్టడిస్తాం అనేది సింగరేణి యాజమాన్యం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.